అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లైక్ చేయకపోతే వేరే వాళ్ళకి యూట్యూబ్ ఈ వీడియో కనిపించదు. దయచేసి మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి మంత్రి సీతక్క గారు ఈ డిసెంబర్ క్రిస్మస్కి కానీ లేదా జనవరి మొదటి తేదీలో కానీ ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని మీడియా ముఖంగా చెప్పడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆసరా పెన్షన్ల మీద అనేకమైన ధర్నాలు, పోరాటాలు అవన్నీ చేయడం జరుగుతుంది. అయితే మంత్రి సీతక్క అలాగే పొంగులేటి, పొన్నం వీళ్ళందరూ కూడా వచ్చి మీడియా ముందు చెప్తున్నారు. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎటువంటి ప్రకటన లాంటివి చేయట్లేదు. ఓ పక్కన అసెంబ్లీలో మీటింగ్స్ జరుగుతున్నాయి, మరో పక్కన బీఆర్ఎస్ కేటీఆర్ గారు అయితే ఆటోలో వచ్చి బీజేపీ ప్రభుత్వం వేరే వేరే డ్రెస్సుల్లో వచ్చి నిరసన అయితే తెలుపుతున్నారు. మీరు వచ్చి 100 రోజుల్లో అన్నీ పూర్తి చేస్తాం పథకాలు అన్నారు. సంవత్సరం కూడా పూర్తి అయిపోయింది. సంవత్సరం కూడా ఏదైతే సంవత్సరం కాంగ్రెస్ వచ్చి పాలన పరిపాలన ఏదైందో అది కూడా పూర్తి అయిపోయింది. మీరు ఇంకా 100% పథకాలు అనేది అయితే మీరు అమలు చేయలేదని అయితే వారైతే గళమెత్తున్నారు. సో మంత్రి సీతకి ఈ సమయంలోనే ఈ క్రిస్మస్కి కానీ 31st లేదా జనవరిలో కల్లా ఆసరా పెన్షన్ల పెంపు ఉంటుందని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. ఎవరైతే 4000 కోసం 6000 కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే ఇస్తారు. అలాగే చాలామందికి కొత్త సంవత్సరం నుంచి మొదటి తేదీల్లోనే పెన్షన్లు ఇవ్వాలని అయితే ఆలోచన చేస్తున్నారు. దీనికోసం మనకి ఈ నవంబర్ నెల పెన్షన్లు, డిసెంబర్ నెల పెన్షన్లు కలిపి ఈ డిసెంబర్ నెలలో ఒకేసారి వేస్తారని అయితే తెలియజేయడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. సో ఇది ఒక మిత్తు మాత్రమే, అంటే ఒక ఊహాగానం మాత్రమే. 2 నెలల పెన్షన్లు వేస్తారని అంటే దానికి అంత క్లారిటీ ఇంకా రాలేదు. జనవరి నుంచి ఒకవేళ పెన్షన్లు పెంచినట్లయితే డిసెంబర్లోనే మొత్తం అన్ని పాత పెన్షన్లు అన్నీ క్లియర్ చేసి జనవరి నెల నుంచి కొత్త పెన్షన్లు వేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కనుక ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రైతు భరోసా గురించి ఆల్రెడీ అప్డేట్ చేస్తున్నారు. పెన్షన్ల పెంపు కోసం కూడా అప్డేట్ వస్తుంది అనేది ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. చూద్దాం, అప్డేట్ రాకనే వీడియో చేస్తాను. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.